అసలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడూ ప్రాజెక్టులలో ఈ రకమైన ఇబ్బంది రాలేదా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కడెం ప్రాజెక్ట్ మొత్తం కొట్టుకుపోయింది వీళ్ళు కట్టిన తర్వాత మొత్తం ప్రాజెక్టే కొట్టుకుపోయింది పాలెం వాగు పోయింది సుద్దవాగు పోయింది ఎల్లంపల్లి కూడా మధ్యలో ఒకసారి కొట్టుకుపోయింది అట్లా ఈ దేశంలో చాలా చోట్ల ఇటువంటి అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి అది దురదృష్టకరం దాన్ని నేను సమర్థించాను సరే ఇప్పుడు మేడిగాడిలో సమస్య వచ్చింది దాన్ని వెంటనే రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని కదా మేమేమి చర్యలు తీసుకోవద్ద కదా హూ ఎవర్ ఈజ్ రెస్పాన్సిబుల్ యూ టేక్ యాక్షన్ అంత మాత్రాన ఒక ప్రాజెక్టు పోయినంత మాత్రాన అవినీతి అని మా మీద వాళ్ళు రాజకీయంగా పబ్బం గడపాలి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కనుక నాలుగు సీట్లు సంపాదించాలనేటువంటి ఒక కుట్రతోని కాంగ్రెస్ పార్టీ దీన్ని తాగదీసి ప్రాజెక్టు దెబ్బతీసి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఒక నష్టం జరిగింది దాన్ని రెక్టిఫై చేయండి మీరు నిపుణుల అభిప్రాయాలు తీసుకోండి ఏ రకంగా చేయొచ్చు చేయండి వర్షాకాలం వచ్చే లోపే దానికి సేఫ్ జోన్ కు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయండి ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే మేము కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తాం అంటే ఆయన మాట ఏం కనబడుతుంది కేసీఆర్ ఎక్కడెక్కడైతే మంచి పేరు వచ్చిందో కేసీఆర్ గారు ఏదైతే మంచి పనులు చేసినారో దాన్ని పూర్తిగా కనబడకుండా చేయడానికి ఒక కుట్రతో ఒక పథకం ప్రకారంగా ఆయన చేస్తున్నాడు అనుమానం కలుగుతాం